అందరికీ నమస్కారం అండి. ఈరోజు బెండకాయ ఫ్రై టేస్టీగా జిగురు లేకుండా పొడి పొడిగా ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయినాక ఒక స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ మినప్పప్పు వేసుకోవాలండి. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కొంచెం దంచుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మినప్పప్పు శనగపప్పు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోనే ఒక ముప్పావు స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలండి. అలాగే రెండు నుంచి మూడు వరకు ఎండుమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న తాలింపు మొత్తం దోరగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం దోరగా వేగినాక కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. బెండకాయ ఫ్రైలో కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకుంటేనే మనకి ఫ్లేవర్ ఫ్రైకి పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. బెండకాయ ఫ్రై జిగురు జిగురుగా అంటుకున్నట్టు ఉండకుండా ఉండాలంటే బెండకాయలు కట్ చేసుకున్నాక ఒక పది నిమిషాలు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుంటే బెండకాయ ఫ్రై జిగురు లేకుండా ఉంటుంది. అలా టైం లేని వాళ్ళు బెండకాయ ముక్కలు కట్ చేసినప్పుడు గిన్నెలోకి కాకుండా ఒక ప్లేట్లోకి వేసుకుంటే కట్ చేసిన ముక్కలు ఒక్కొక్కటి కట్ చేస్తాం కదా, అప్పుడు కట్ చేసినప్పుడు ప్లేట్లోకి వేసుకుంటే తాలింపు అవి పెట్టుకునేటప్పటికి చక్కగా బెండకాయ ముక్కలు ఆరిపోయి ఉంటాయి. అలాగే బెండకాయ ముక్కలు కలుపుతున్నప్పుడు నార్మల్ గరిటెతో కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాంటి గరిటెతో ఫ్రై చేసుకుంటే మనకి అసలు బెండకాయ ముక్కలు చితక్కుండా చక్కగా ఫ్రై అవుతాయండి. ఒక బెండకాయ ఫ్రై అనే కాదు, ఏ ఫ్రై కన్నా ఇలాగ గరిటెతో కాకుండా ఇలా అట్లోస్తో ఫ్రై చేసుకుంటే ఫ్రై చక్కగా ఉంటుంది. ఇప్పుడు ఒక నిమిషం బెండకాయ ముక్కలు ఫ్రై అయినాక బెండకాయల జిగురు మొత్తం పోవడానికి ఒక స్పూన్ వరకు పెరుగు యాడ్ చేసుకోవాలండి. నార్మల్గా అయితే నేను ఇప్పుడు పెరుగు యాడ్ చేయని అవసరం లేదు. నేను తీసుకున్న బెండకాయలో అంత జిగురు ఏం లేదు. ఒక్కోసారి బాగా లేత బెండకాయలు అయితే జిగురు ఎక్కువగా ఉంటుందండి. అలాంటప్పుడు ఒక స్పూన్ పెరుగు యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఫ్రై అస్సలు జిగురు లేకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు పెరుగు యాడ్ చేసినాక ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. పెరుగు మొత్తం బెండకాయ ముక్కలకి బాగా పట్టేలాగా ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బెండకాయ ముక్కల్ని థర్టీ సెకండ్స్కి ఒకసారి ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇలాగా ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే మనకి బెండకాయ ఫ్రై పర్ఫెక్ట్గా రెడీ అవుద్ది.
బెండకాయ ఫ్రై పెట్టుకున్నప్పుడు మూత పెట్టుకోకుండా ఉంటే మనకి బెండకాయ ముక్కలు గ్రీనిష్గా చాలా బాగుంటాయి. బెండకాయ ముక్కలు నాకు ఇక్కడ ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయినాయి అండి. ఇప్పుడు నేను ఇందులో సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. నాకు టోటల్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిందండి బెండకాయ ఫ్రై రెడీ అవడానికి. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత బెండకాయ ఫ్రై దింపుకునే ముందు కొద్దిగా ఒక అర స్పూన్ కారము, అలాగే ఒక అర ధనియాలు జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కారం వేయలేదండి, ధనియాలు జీలకర్ర పొడి మాత్రమే వేసాను. ఒకసారి ధనియాలు జీలకర్ర పొడి వేసుకున్నాక వన్ మినిట్ బాగా కలుపుకోవాలి అంతాను, బెండకాయ ముక్కలు బాగా పట్టేలాగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా సింపుల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో బెండకాయ ఫ్రై చాలా టేస్టీగా రెడీ అయిపోయింది కదండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.